కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం అగ్రహారం నందు అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన దోషుల్ని వెంటనే శిక్షించాలంటూ రోడ్డుపై ధర్నా చేస్తున్న స్థానికులు بوادل نائکنے شچچالے بوادل نائکنے شچچالے بوادل نائکنے شچچالے بوادل نائکنے شچچالے جوهار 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 اے اے نائکنے ગુડમો <laughs> 의원 asset 외괄를 만나� Elliot 아 수업 하려고 Kel 20년 2018 2019 해봤지만 40년 에